శ్రీ మహావిష్ణువు దశావతారాల గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈ పది అవతారాల్లోనూ మొదటి అవతారం వచ్చేసి మత్స్యావతారం. మత్స్యం అంటే చేప. చేప రూపంలో శ్రీ మహావిష్ణువు వచ్చి హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించాడు, లోక కళ్యాణం గావించాడు, పరమ పవిత్రమైన వేదాలను జ జనులకు అర్పించాడు. ప్రళయకాలం సంభవించినప్పుడు, మహాసముద్రంలో ప్రళయం ఉద్భవించినప్పుడు, వరదలు, బీభత్సం, వర్షము, పెద్ద వానలు ఇలా వచ్చినప్పుడు ఎంతో మంది జీవరాశులను, ఋషులను, మునులను, ధనధాన్యాలను, మహాభక్తుడు సత్యవ్రతుణ్ణి అందరినీ మహాసముద్రంలో ప్రళయంలో పెద్ద వర్షంలో వీరిని అందరినీ పెద్ద నావలో కూర్చోబెట్టుకొని మహాసముద్రంలో జలనిధిని దాటించాడు. అట్లా అందరినీ కాపాడాడు, జనులని కాపాడాడు శ్రీ మహావిష్ణువు. రెండవది వేదాలను రక్షించాడు. మత్స్యావతారంలో రెండు పనులు చేశాడు, లోక కళ్యాణం గావించాడు. ఇలా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఏ కాలంలో ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి చెందునో ఆయా సమయాల యందు భగవంతుడు భూమిపైన శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణ కొరకు ప్రతి యుగమున అవతారం దాల్చుచున్నాడు. ఇట్లా మత్స్యావతారం గురించి మానవత్వం మంట కలిసిన సమయంలో దుష్ట శిక్షణ కోసం పది అవతారాలు ఎత్తాడు. ఇందులో మొదటి అవతారమే మత్స్యావతారం. విష్ణు పురాణం ప్రకారము హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించేందుకు గాను ఆయన ఈ అవతారం ఎత్తాడు. హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించటానికి ఆ రాక్షసుడు అందరినీ బాధలు పెడుతూ ఉన్నాడు.
అందరినీ, జనాలనందరినీ చాలా కష్టాల పాలు చేస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు వచ్చి మత్స్యావతారంలో వచ్చి హయగ్రీవుడనే రాక్షసుణ్ణి చంపాడు. పురాణాల ప్రకారము అసలు హయగ్రీవుడనే రాక్షసుడు కశ్యప మహాముని అతడి భార్య ధను దంపతులకు కొడుకు. కానీ వీరు చాలా మానవత్వాన్ని, ధర్మాన్ని వరంగా ప్రసాదించాడు కశ్యపుడు. కశ్యపుడు ధర్మంగా ఉండేవాడు, దేవతలకు ఇష్టంగా ఉండేవాడు. ఇది ఇష్టం లేని హయగ్రీవుడు తండ్రి నిర్ణయానికి వ్యతిరేకంగా ఉండేవాడు. దానవులకు దానవుల పక్షాన ఉండేవాడు, అసలు దానవుడుగా ఉండేవాడు రాక్షసుడు. ఈ కారణంగా దానవులకు రాజుగా హయగ్రీవుడనే రాక్షసుడు సింహాసనాన్ని అధిరోహించాడు. ఇంకా సాధారణ ప్రజలు రాక్షసుల కంటే శక్తివంతులు కాకుండా ఉండేందుకు, వారిని అడ్డుకునేందుకు అన్ని విధాలా ప్రయత్నాలు చేసేవాడు. యజ్ఞ యాగాదులను ధ్వంసం చేసేవాడు, మునులను ఋషులను కష్టపెట్టేవాడు, ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసేవాడు హయగ్రీవుడనే రాక్షసుడు. దేవతల కంటే ఎక్కువ దానవులు ఉండాలని, దానవులకే ఎక్కువ ప్రాధాన్యత ఉండాలని, దానవులు రా దానవులు దేవతలను మించి ఉండాలని, దేవతలను ఓడించాలని, ప్రతిదానిలో దేవతలను ఓడించాలని ఆయన కంకణం కట్టుకొని అదే పని మీద ఉండేవాడు. దానవ కులాన్ని అత్యంత ఉన్నతమైందిగా నిర్మించాలని అతడు భావించేవాడు అత్యున్నతంగా. అందుకోసం మానవులకు భంగం కలిగించేలా అనేక ప్రయత్నాలు చేశాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు నాలుగు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చాడని తెలుసుకుని వాటిని మానవులకు చెందకూడదని భావించాడు. అంటే శ్రీ మహావిష్ణువు నాలుగు వేదాలని బ్రహ్మదేవుడికి ఇచ్చాడట. ఇస్తే బ్రహ్మదేవుడు దాన్ని దాచుకొని పడుకున్నాడు. దాన్ని బ్రహ్మదేవుడి దగ్గర నాలుగు వేదాలు ఉన్నాయని అవి అవి దేవతలకు పని పనికి రాకుండా వాటికి దొంగతనం చేశాడు. అవి వేదాలు చాలా మహిమాన్వితమైనవి. అట్లాంటి వేదాలను హయగ్రీవుడనే రాక్షసుడు దొంగిలించి సముద్ర గర్భంలోకి తీసుకెళ్లి అక్కడ దాచాడు. తను కూడా దాక్కున్నాడు. వాటిని మానవులకు అసలు చెందకూడదని భావించాడు. వెంటనే వేదాలను దొంగిలించాడు. సముద్రం లోపలికి ఎక్కడో వెళ్ళి దాక్కున్నాడు. పరమ పవిత్రమైన వేదాల ధర్మాన్ని రక్షించడమే కాకుండా సమస్త మానవాళిని ముందుకు నడిపించే మార్గనిర్దేశకాలవి. ఆ వేదాలు సమస్త మానవాళిని మంచిగా ధర్మంగా నడిపించే మార్గనిర్దేశకాలవి. అందులో రాసి ఉన్నాయి వేదాలలో.
యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం అనేది నాలుగు వేదాలు. అందువల్ల వీటిని ఎలాగైనా సరే రాక్షసులకు దూర రాక్షసులకు దూరం చేయాలని శ్రీ మహావిష్ణువు తన మత్స్యావతారంలో వచ్చాడు. సముద్ర గర్భంలోకి వెళ్ళాడు కదా హయగ్రీవుడు రాక్షసుడు, వేదాలను తీసుకుని వెళ్ళి. ఇంకా శ్రీ మహావిష్ణువు మత్స్యం అంటే చేప. ఈ పెద్ద పెద్ద చేపలు కూడా సముద్రంలో ఉంటాయి, ఎక్కడో గర్భ సముద్ర గర్భంలో ఉంటాయి లోతుగా. అట్లా ఉంటేనే, చేప రూపంలో ఉంటేనే సులభంగా పట్టుకోగలుగుతాడు శ్రీ మహావిష్ణువు. అందుకోసం మత్స్యావతారం ఎత్తాడు. మత్స్యావతారం ఎత్తి సముద్ర గర్భంలోకి వెళ్ళి హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాడు. వెతికాడు, వెతికితే దొరికాడు. అప్పుడు దొరికితే సంహరించాడు. ఇలా చేపరూపం ఎత్తి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుణ్ణి పట్టుకున్నాడు, సంహరించాడు, వేదాలను తిరిగి సాధించాడు, పైకి వచ్చాడు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో చేప చేప రూపంలో వచ్చి వేదాలను పట్టుకొని పైకి వచ్చాడు భూమి మీదికి. ఆ నాలుగు వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం. ప్రపంచానికి ధర్మాధర్మాలను ఎలుగెత్తి చాపే పరమ పవిత్రమైన గ్రంథాలు ఇవి నాలుగు. పోతన భాగవతంలో శ్రీ మహావిష్ణువు మత్స్యావరూప మత్స్యావరు మత్స్యరూపంలో వచ్చి హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించిన విధానం చక్కగా రాశాడు. పోతన రాసిన పద్యాలు, పోతన రాసిన సాహిత్యంలో చక్కగా వర్ణించాడు పోతన. ఇలా జరిగింది. మత్స్యావతారంలో అవతారం ఎత్తి రాక్షసులని సంహరించి ధర్మాన్ని కాపాడి దేవతలను అందరినీ ప్రజలని కాపాడాడు శ్రీ మహావిష్ణువు.